అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పులివెందుల జడ్పీటీసీ గెలుపుపై సంబరాలు చేసుకున్న నిమ్మనపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు. సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మేష రామకృష్ణ పార్థివ దేహంపై తెలుగుదేశం జెండా కప్పి శ్రద్ధాంజలి ఘటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మున్సిపల్ ఖజానాకు ఆర్థిక నష్టం జరుగుతున్నా పట్టించుకోని అధికారులు. వారపు సంత గేటు టెండర్లను కౌన్సిల్ నిర్లక్ష్యం చేయడం తగదు, హెచ్చరించిన సిపిఐ నేతలు. రైతు పక్షపాతి సీఎం చంద్రబాబు కూటమి ప్రభుత్వం అన్నదాతకు పెట్టుబడి సాయం అందించిన కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నూట యాభై ట్రాక్టర్లతో భారీ ప్రదర్శన చేపట్టిన రైతన్నలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం పిలుపు మేరకు మదనపల్లి పట్టణం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి గురువారం అన్నదాత సుఖీభవ పథకం విజయోత్సవ ట్రాక్టర్లు ర్యాలీని ఎమ్మెల్యే షాజహాన్ పాషా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఎయిట్ వి వన్ పెద్ద సంఖ్యలో ట్రాక్టర్లు జెడ్పీ హైస్కూల్ గ్రౌండ్ వద్దకు చేరుకొని అక్కడి నుండి C T M road, town bank circle, Bengaluru bus stand, Kadiri road, market yard వరకు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ రైతుల శ్రేయస్సు కోసం పనిచేసే ఏకైక ప్రభుత్వం చంద్రబాబు కూటమి ప్రభుత్వం మాత్రమేనని ప్రకటించారు. ఇప్పటికే రైతులకు ఖరీఫ్ పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల చేసిందని చెప్పారు. అంతేకాకుండా వ్యవసాయంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి బిందు తుంపర్ల వ్యవసాయాన్ని రైతులకి అందించిన ఘనత చంద్రబాబు నాయుడుకు మాత్రమే దక్కిందన్నారు. అలాగే పాడి రైతాంగానికి వర్క్ షెడ్లు అందించడంతో పాటు వ్యవసాయంలో యాంత్రీకరణ పనిముట్లను సబ్సిడీ ధరలతో అందించిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని అన్నారు. మదనపల్లి నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ పథకం క్రింద ప్రభుత్వం పదకొండు కోట్ల రూపాయలు రైతులకు అందించడం జరిగిందన్నారు. ఎయిట్ వి టూ ప్రభుత్వం రాష్ట్రంలోని ఐదు కోట్ల మంది ప్రజలను దత్తత తీసుకొని బాధ్యతగా పనిచేస్తుందని పేర్కొన్నారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వచ్చిన ఫలితాలే రాష్ట్రంలో జరగబోవు స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ పునరావృతం అవుతాయని ప్రకటించారు. వైసీపీకి జడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్లు గల్లంతయ్యాయని ఎద్దేవా చేశారు. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా రైతుల పక్షపాతిగా అన్నదాత సుఖీభవ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేసిన అన్నదాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు town bank chairman Nadella Vidyasagar, Pothabolu Sudhakar, R Shamsheer, Nadella Sivaprasad, Nandakumar, Naveen Chowdary, heritage Ramesh, J V Ramana, Rayachoti Sasikumar, Vempalli Somasekhar Naidu, J C B Eshwar Naidu, Vempalli మాజీ సర్పంచ్ రామకృష్ణ, గంజి శివ, రాటుకొండ మధుబాబు, బాలుస్వామి, సంగం హరి, సహదేవ నాయుడు, జీవి నాయుడు, కౌన్సిలర్ నాగార్జున బాబు, మాజీ కౌన్సిలర్ బాబు నాయుడు నాదెండ్ల, జాన్ బాబు, సురేందర్ రెడ్డి, దాదు, నిస్సార్ అహ్మద్, చిప్పిలి గురునాథ్ యాదవ్, మధుసూదన్ రెడ్డి, జేసీబీ వేణు, కత్తి లక్ష్మణ, మిట్టపల్లి రాజు, ఆదిల్ అలీఖాన్, ఆర్ఆర్ వీధిబాబా పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అన్నదాతలు పాల్గొన్నారు.
నాంది పలుకుతూ ఉత్త మదనపల్లి టౌన్, మదనపల్లి మండల నిమ్మనపల్లి నాయకులే వచ్చేసినప్పుడు నూట యాభై ట్రాక్టర్లు వచ్చేసినాయి. రెండు వందల ట్రాక్టర్లు దాదాపు. ఓకే, రెండు వందలు ఉన్నప్పుడు ఇంకా వస్తూ ఉన్నాయి. ఇంకా ఏమన్నా మనము మొత్తం కాన్స్టిట్యున్సీ పిలిచేసింటే ఒక వెయ్యి రెండు వేల ట్రాక్టర్లు అయిపోయిండు. ఎందుకంటే ఈరోజు రైతులకు కాపాడే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. మొన్న చాలా పెద్ద ఎత్తున పక్క కాన్స్టిట్యున్సీలకి ఫస్ట్ ఫేజ్లోనే నలభై కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లకు రైతులకు ఇచ్చిన చరిత్ర ఈ ప్రభుత్వం. మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మూడు మండలాలే ఉంటే పదకొండు కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఐదున్నర కోట్ల ఆంధ్రులకు దత్తత తీసుకునేసింది. పూర్తి స్థాయిగా వాళ్ళ పైన బాధ్యతగా పనిచేస్తున్నది. ఈరోజు పులివెందుల్లో చూడండి, రిజల్ట్ వస్తా ఉంది. ఏడు వేల ఓట్లు మా ఆంధ్రులకు దత్తత తీసుకునేసింది. పూర్తి స్థాయిగా వాళ్ళ పైన బాధ్యతగా పనిచేస్తున్నది. ఈరోజు పులివెందుల్లో చూడండి, రిజల్ట్ వస్తా ఉంది. ఏడు వేల ఓట్లు మాకుంటే ఏమే వాళ్ళకి ఏడు వందలు ఎనిమిది వందలు వస్తాయి, డిపాజిట్లు గల్లంతు ఆరు వందలు. సో ఆ విధంగా ప్రజలు నిర్ణయం తీసుకునేసినారు. ఇంకా ఎవరు ఏం మాట్లాడినా వినే పరిస్థితిలో ప్రజలు లేరు.
ఈ నెల పదహారవ తేదీన శనివారం మదనపల్లిలోని మడకయ్యల శివాలయంలో ఆడి కృతిక మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నట్లు అర్చకులు మురళీస్వామి తెలిపారు.
ఈ మేరకు గురువారం ఆలయం నందు ఆయన మాట్లాడుతూ ఆడి కృతిక సందర్భంగా వేగువజామునే వెళ్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వాములకు అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే అదే రోజున సాయంత్రం స్వామివారికి అమ్మవార్లకు కళ్యాణోత్సవం నిర్వహిస్తామని చెప్పారు. ఆడి కృతిక సందర్భంగా స్వామివారికి అభిషేకం చేయడం వల్ల కుజదోషం, సర్పదోషం, కాల సర్పదోషం తొలగుతాయని అన్నారు. అలాగే వివాహం, సంతానం, విద్య, ఉద్యోగం, వ్యాపారం వారికి విశేష ఫలితాలు కలుగుతాయని అన్నారు. ఆడి కృతిక ఉత్సవాల్లో పెద్ద ఎత్తున భక్తులు, పట్టణ ప్రజలు ఈ పూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అవ్వాలని కోరారు.
మడికేల శివాలయం వెలిచిన సుబ్రహ్మణ్య స్వామి గుడిలో పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం అనగా ఆడి కృతిక సందర్భంగా అభిషేకం నిర్వహించబడింది. మరియు సాయంత్రం కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆరు తెల్లవారి ఆరు గంటలకు అభిషేకము మరియు సాయంత్రం ఆరు గంటలకు కళ్యాణోత్సవం నిర్వహించబడింది. భక్తాదులు అందరూ పాల్గొని తీర్థ విషయ విషయంలో పాల్గొని తీర్థప్రసాదాన్ని స్వీకరించగలరుగా కోరుతున్నాము. అలా కుజదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, నాగదోషం.
నిమ్మలపల్లి మండల కేంద్రంలోని బస్టాండ్ కూడలిలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు కలిసి పులివెందుల జెడ్పీటీసీ గెలుపుపై సంబరాలు చేసుకున్నారు.
క్లస్టర్ మాజీ ఇన్ఛార్జ్ మునిరత్నం, మీడియా కోఆర్డినేటర్ రాజన్న, మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ మీడియాతో మాట్లాడుతూ కడప జిల్లా పులివెందుల్లో జరిగిన జడ్పీటీసీ ఎన్నికల సందర్భంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆరు వేల పై చిలుకు ఓట్ల మెజారిటీతో గెలుపొంది ముప్పై సంవత్సరాల చరిత్రను తిరగరాసి తెలుగుదేశం జెండాను ఎగురవేయడం జరిగిందని, వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన దౌర్జన్యాలు, అక్రమాలకు సరైన గుణపాఠం ప్రజలే చెప్పారని, ఇప్పటికైనా బుద్ధి మారాలని, అనవసరమైన రాద్ధాంతాలు కూటమి ప్రభుత్వ పాలనపై చేయరాదని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని తెలుగుదేశం పార్టీకి చెందిన ప్రతి ఒక్కరిని కలుపుకొని ఇదే కృషితో కష్టపడి పనిచేయాలని, ఆంధ్రప్రదేశ్లో అత్యధిక స్థానాల్లో కైవసం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రెడ్డప్పరెడ్డి, వడ్డెర సంఘ సభ్యులు సుధాకర్, సర్పంచ్ భర్త మల్లప్ప, బీసీసీఎల్ అధికార ప్రతినిధి లక్ష్మణ, చిన్నబాబు, విజయ్, శ్రీపతి, రఘు, శంకర, రామచంద్ర, సూరిబాబు అధిక సంఖ్యలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా ఇవ్వలేదు. నువ్వు ఉన్నప్పుడేమో ముఖ్యమంత్రిగా నీ చెంచాగిరి చేసి పనిచేసిన వాళ్ళంతా ఈరోజు జైళ్ళ పాలవుతున్నారు. ఏ శాఖలో చూసినా కానీ అవినీతే, మద్యం ఏరులై పారి మద్యం డబ్బులంతా తినేసి ఈరోజు పంది కుక్కల్లాగా ఈరోజు జైల్లో మగ్గుతా ఉన్నారు ఈ పంది కుక్కలన్నీ. తెలుగుదేశం వాడు సైకిల్ తొక్కుంటా పోయి కారులో వస్తే మాట్లాడిన నోర్లు మీవే, అద్దె కారులో వస్తే కానీ దిగేసినారంటే నోర్లు మీవే. మరి మీరు చేసిన ఈ మద్యం స్కామ్ దాదాపు ముప్పై వేల కోట్లు, ఇప్పటి వరకు బయటపడింది మూడు వేల చిల్లర కోట్లు. దాన్ని
నమస్సుమాంజలి. ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతికింది అనే దానికి రుజువులు ఒంటిమిట్ట మనకు పులివెందుల. ఎందుకంటే ఇంతవరకు ఎన్ని సంవత్సరాలు ఎలక్షన్ జరిగినాయో అంతవరకు కూడా ఎవరు కూడా నామినేషన్ వేసిన పరిస్థితి లేదు. ఈరోజు పదకొండు మంది నామినేషన్ వేసే స్థితికి తీసుకొచ్చిందంటే తెలుగుదేశం యొక్క గొప్పతనం, అదే ప్రజాస్వామ్యాన్ని బాగా కాపాడడానికి మన తెలుగుదేశం పార్టీ చేసిన ప్రయత్నం.
పోలీసు వాళ్ళు పెట్టి మున్సిపాలిటీ కానీ జెడ్పీటీసీ కానీ ఒక ఇంటికి ఒక పోలీసు వాళ్ళు పెట్టి మన టీడీపీ కార్యకర్తలు కూడా రాని కన్నా ఓట్లు అయినా కన్నా ఇబ్బంది పెట్టి గెలిచి గెలిచి ఈ రోజు ఏదో కళ్ళు బిల్ల మాటలు చెప్తారు. ఆడేదో దౌర్జన్యాలు జరిగినాయి, దౌర్జన్యాలు జరిగినాయని అవన్నీ కాదు. ఖచ్చితంగా మా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఎలక్షన్కే పోండి, మీరు ఏకపక్షం చేయాలని ఏకపక్షం చేయాలంటే మేము ఖచ్చితంగా ఆడ నామినేషన్లే అయినేమో మాకు ఆ
నిమ్మనపల్లి మండలం సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మేషా రామకృష్ణ మృతదేహంపై తెలుగుదేశం జెండా కప్పి శ్రద్ధాంజలి ఘటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
మాజీ ఎంపీపీ నేలా మల్లేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ గా సేవలందించిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మేషా రామకృష్ణ అనారోగ్యంతో తిరుపతి ఆసుపత్రిలో మృతి చెందారు. నేడు వారి స్వగ్రామం తవలం గ్రామంకు చేరుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా రామకృష్ణ పార్థివ దేహానికి తెలుగుదేశం జెండా కప్పి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుండి స్వర్గీయ నందమూరి తారక రామారావుతో కలిసి తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వ్యక్తి మేష రామకృష్ణ అని, రామకృష్ణ తుది శ్వాస విడిచే వరకు తెలుగుదేశం పార్టీలో కొనసాగి ఎందరికో ఆదర్శంగా నిలిచారని అన్నారు. వారు లేని లోటు ఎవరూ భర్తీ చేయలేరని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
నిత్యం నిరంతరం పార్టీ కోసం పనిచేసిన మనిషి, తవళం నీలమల్లేశ్వర స్వామి ఆలయానికి నిత్యం సేవ చేసిన మనిషి ఈరోజు చనిపోవడం చాలా బాధాకరం. ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్నా కూడా కొద్దిగా షుగర్ లెవెల్స్ ఎక్కువ రావడంతో ఆయనకు హార్ట్ అటాక్ రావడం, చనిపోవడం చాలా బాధాకరం. పార్టీ ఒక పెద్ద బీసీ నాయకునికి కోల్పోయి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక పట్టుదల కలిగిన మనిషి, ఎప్పుడు కూడా కానీ మాటలో కానీ పనితీరులో.
మున్సిపల్ ఖజానాకు ఆర్థిక నష్టం జరుగుతున్నా పట్టించుకొని అధికారులు రోజువారీ గేట్, వారపు సంత గేట్ టెండర్లను కౌన్సిల్ ఎందుకు నిర్లక్ష్యం చేస్తోంది? మున్సిపల్ ఖజానా పైన రాజకీయ పేతనలు వద్దు, సిపిఐ సూచన.
మదనపల్లి మున్సిపాలిటీలో డైలీ గేట్, వారపు సంత గేట్ టెండర్ల విషయంపై సిపిఐ నాయకులు ఒక పత్రిక ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి టి కృష్ణప్ప, నియోజకవర్గ కార్యదర్శి కె మురళి మాట్లాడుతూ మదనపల్లి మున్సిపల్ కార్యాలయంలో రోజువారీ గేట్, వారపు సంత గేట్ టెండర్లు రెండు నెలల పాటు ఎందుకు కౌన్సిల్ ఆమోదించలేదని, దీని వెనుకున్న కారణాలు బయట పెట్టాలని డిమాండ్ చేశారు. టెండర్లు ఆగిపోవడం వల్ల మున్సిపల్ ఖజానాకు రోజుకు నలభై ఎనిమిది వేల రూపాయలు, వారపు సంతలో వారానికి లక్ష రూపాయల చొప్పున రెండు నెలలకు గాను దాదాపు ఇరవై లక్షల రూపాయలు ఖజానాకు నష్టం జరిగిందన్నారు. ఖజానాకు ఇంత పెద్ద మొత్తంలో ఆర్థిక నష్టం జరుగుతున్న సంబంధిత అధికారులు గాని, మున్సిపల్ కౌన్సిలర్లు, చైర్మన్, కమిషనర్ ఎందుకు సైలెంట్ గా ఉన్నారో సమాధానం చెప్పాలన్నారు.
గత రెండు నెలలుగా సచివాలయం అధికారుల నుండి గేట్లు వసూలు చేయిస్తూ ఉండడంతో వారు కేవలం రోజుకి నాలుగు నుండి పదివేల రూపాయల లోపే ప్రభుత్వ ఖజానాలో జమ చేస్తున్నారని, మిగిలిన డబ్బులు ఎవరి జోబులోకి వెళ్తున్నాయో సమాధానం చెప్పాలన్నారు. పాలకులు, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతోనే ఈ రోజు మున్సిపల్ ఖజానాకు గండి పడుతుందని, ఇప్పటికైనా ఉన్నత అధికారులు, మదనపల్లి సబ్ కలెక్టర్, జిల్లా కలెక్టర్ స్పందించి మదనపల్లి మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి ఆర్థిక నష్టాలపైన సమగ్రమైన విచారణ జరిపించి రీటెండర్లకు నోటీసు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే మున్సిపల్ ఖజానాకు పెద్ద మొత్తంలో ఆర్థిక నష్టం జరుగుతుందని, దీనిని గుర్తించి వెంటనే సమస్య పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా అధికారులను, పాలక వర్గాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి మాధవ్ కుమార్, నాయకులు చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జిఎస్టీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మాకు చాలా లాస్ వస్తుంది అనేసి లెటర్ కూడా పెట్టుకోవడం జరిగింది మున్సిపల్ ఆఫీస్కి. ఈ నేపథ్యంలో రెండు నెలలు ఏప్రిల్ కానీ మే కానీ ఈ రెండు నెలలు వారసంతలో కానీ లేదంటే డైలీ ఎక్కడ కానీ గేట్లు వసూలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఒక్క రోజుకి కాంట్రాక్టర్ డైలీ కలెక్షన్ విత్ జిఎస్టీతో నలభై ఎనిమిది వేల రూపాయలు మున్సిపల్ ఖజానాలో చేరాల్సినటువంటి అవసరం ఉంది. అదే వారసంత అయితే వారానికి లక్ష రూపాయలు విత్ జిఎస్టీతో మున్సిపల్ ఖజానాలో చేరాలి. మరి ఈ రెండు నెలల్లో ఎక్కడ కానీ ఒక్క రూపాయి కూడా చేరేటువంటి పరిస్థితి లేదు. మరి రెండు నెలల తర్వాత కాంట్రాక్టర్ని ఆ కౌన్సిల్లో ఆమోదించారు. కాంట్రాక్టర్ని ఈ కాంట్రాక్టర్ తీసుకోమంటే వాళ్ళు సుముఖంగా లేరు. ఎందుకంటే మాకు ఆల్రెడీ రెండు నెలలు గడిచిపోయాయి. ఈ రెండు నెలలకి ఎవరు గేట్లు కట్టలేదు. ఇప్పటికిప్పుడు మేము గేట్లు వసూలు చేయకపోతే మా గేట్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి మేము నష్టపోతామనే దాంతో వాళ్ళు మాకు అవసరం లేదనే పద్ధతుల్లో మున్సిపల్ ఆఫీస్ మున్సిపల్ కౌన్సిల్కి ప్లస్ కమిషనర్ గారికి కూడా లెటర్ పెట్టుకోవడం జరిగింది. మేము సిపిఐ పార్టీగా అడుగుతున్నాం.
మదనపల్లి మున్సిపాలిటీలో డైలీ సంత జరిగేటువంటి దానికి గుత్తేదారుడు టెండర్ వేసి వేలంపాడి డబ్బులు చెల్లిస్తానని చెల్లించినటువంటి డబ్బులు అకౌంట్లో లేవు. కానీ అది చూస్తే తీరా కట్టినాడని కొంతమందికి మాత్రమే గతంలో పనిచేసినటువంటి ఒక అధికారికి నోటీసులు మాత్రమే ఇచ్చారు. ఆ డబ్బులు ఏమయ్యాయో తెలియదు. ఆ తర్వాత ఒక రెండు మూడు నెలలు గుత్తేదారుడు వసూలు చేసుకొని దాదాపు పది పదిహేను లక్షల దాకా తాను భద్రపరుచుకొని తర్వాత స్థానిక శాసనసభ్యులు ఎవరు ఏమాత్రం ఎలాంటి వసూలు చేయొద్దని చెప్పిన తర్వాత ఆ సంతలో వ్యాపారస్తులు పెద్ద పెద్ద అసలు షెడ్లు.
కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు సూపర్ సక్సెస్ కావడంతో మదనపల్లి పట్టణం నీరుగట్టువారిపల్లిలోని ముప్పై నాలుగు ముప్పై ఐదవ వార్డులలో టీడీపీ చేనేత విభాగం రాష్ట్ర నాయకులు బొమ్మిశెట్టి పురుషోత్తం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే షాజహాన్ బాషా చిత్రపటాలకు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా బొమ్మిశెట్టి పురుషోత్తం మాట్లాడుతూ ఏపీలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలు దేశానికే ఆదర్శమన్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, అన్నా క్యాంటీన్లు, సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు, చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్ కార్మికులకు ఐదు వందల యూనిట్లు, ముడి సరుకు కొనుగోలుకు ఇరవై ఐదు వేల రూపాయలు, ట్రిప్ట్ ఫండ్ ఐదు వేల కోట్లు తదితర సంక్షేమ పథకాలు చేనేత కార్మికులకు అందించడం రాష్ట్ర చరిత్రలో సరికొత్త అధ్యాయమని కొనియాడారు. కుల మత రాజకీయాలకు అతీతంగా అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందజేస్తూ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్నామన్నారు. అదేవిధంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని వార్డు ప్రజలతో కలిసి త్రివర్ణ పతాకాలను చేత పట్టుకొని తిరంగ ర్యాలీ నిర్వహించారు. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన సమరయోధులు ఆసియా సాధనకు అందరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయని, ఈ వేడుకల్లో ప్రజలంతా భాగస్వాములై దేశభక్తిని చాటాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భాగ్యలక్ష్మి, బొమ్మిశెట్టి సురేంద్ర, డి రమేష్ రెడ్డి, సురేష్, ఆదినారాయణ, ద్వారకానాథ్, గురునాథ్, కృష్ణమూర్తి, భాస్కర్, గణేష్, అరుణ మరియు వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్లను ప్రభుత్వం ఆదుకోవాలి. ఫ్రీ బస్సు పథకం వలన నష్టపోతున్న ఆటో డ్రైవర్లను ప్రభుత్వమే ఆదుకోవాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ డిమాండ్ చేశారు.
ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని కురుబలకోట మండలం అంగల్లు ఆటో స్టాండ్ వద్ద ఏఐటీయూసీ ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయనున్న ఫ్రీ బస్ పథకం వలన రాష్ట్ర వ్యాప్తంగా అన్నమయ్య జిల్లాలో స్వయం ఉపాధి రంగంగా జీవనం సాగిస్తున్న ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతారన్నారు. కరోనా అనంతరం ఆర్థికంగా దెబ్బతిన్న ఆటో క్యాబ్ డ్రైవర్ల కుటుంబాలు నేటికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారన్నారు. ఉపాధి అవకాశాలు లేక స్వయం ఉపాధిగా తమ సొంత పెట్టుబడితో ఒక పక్క ఫైనాన్స్ చెల్లించుకుంటూ మరోవైపు ప్రభుత్వానికి చెల్లించాల్సిన road tax, green tax, renewal pollution వంటి పన్నులు చెల్లిస్తూ జీవనం సాగిస్తున్న ఆటో క్యాబ్ డ్రైవర్ల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో కార్పొరేట్ సంస్థలైన ర్యాపిడో, ఊబర్, ఓలా వంటి కంపెనీలకు అనుమతులు ఇవ్వడం వల్ల ఆటో క్యాబ్ డ్రైవర్ల ఉపాధి దెబ్బతింటుందన్నారు.
ఆటో, క్యాబ్ డ్రైవర్లను ఆదుకుంటామని ప్రభుత్వం హామీ ఇచ్చిందని, కానీ ఏ ఒక్కటి అమలు చేయడం లేదన్నారు. వాహన మిత్ర పథకం ద్వారా పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలకు పెంచుతామన్న కూటమి ప్రభుత్వ హామీ నేటికీ నెరవేరలేదన్నారు. రవాణా రంగ కార్మికులు అందరికీ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని లోకేష్ ఇచ్చిన హామీ కూడా అమలుకు నోచుకోలేదన్నారు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాలను తాము స్వాగతిస్తున్నామని, అదే సందర్భంలో ఆ పథకం వల్ల నష్టపోతున్న వారిని ఆదుకోవాలని కోరారు. జిల్లాలో స్థానికంగా ఉన్న ఆర్టీఓ కార్యాలయంలోనే ఎఫ్సీ సేవలు కొనసాగించాలని, ఈఎస్ఐతో కూడిన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో A P auto drivers and workers federation జిల్లా కార్యదర్శి ముబారక్, ఆటో స్టాండ్ అధ్యక్షులు మక్బల్ బాషా, వలీ సాబ్, లోకేష్, శేఖర్, బావాజీ, అబీబ్, మురుగా తదితరులు పాల్గొన్నారు.
రాయచోటి జిల్లా కేంద్రం అయినటువంటి రాయచోటిలో అక్కడ ఎఫ్సీ చేస్తామని చెప్తా ఉన్నారు. మదనపల్లి నుండి రాయచోటికి పోవాలంటే డెబ్బై కిలోమీటర్లు ఉంది. అక్కడ డెబ్బై కిలోమీటర్లు పోవడం వల్ల అధికంగా డబ్బులు ఖర్చు అవుతాయి, సమయం వృధా అవుతుంది. అక్కడ చిన్నపాటి పొరపాటు జరిగిన ఈ ఒక్కరికి అన్ని మళ్ళీ మదనపల్లికి ఉండి సరి చేసుకో రమ్మని, పెయింటింగ్ సమస్య ఉన్నా ఇంకొక సమస్య ఉన్నా కూడా రాయచోటి నుండి మదనపల్లికి వెనక్కి పంపుతూ మరుసటి రోజు రమ్మని చెప్పే పద్ధతుల్లో కూడా ఆటో డ్రైవర్లు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మదనపల్లిలో ఉన్నటువంటి ఆర్టీఓ కార్యాలయంలోనే ఎఫ్సి సేవలు ఈ సందర్భంగా కొనసాగించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం రేపు ప్రారంభించే పథకానికి మేము వ్యతిరేకం కాదు. ఆ పేరుతో ఆటో డ్రైవర్ల కుటుంబాలను వీధిన వేయొద్దు, వారిని కూడా ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ కళాశాల నందు Indian Society for Technical Education Andhra Pradesh వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మిట్స్ కళాశాలలకు Life Time Achievement Award for Best Engineering Educator award ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలియజేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Professor H Sudarshan Rao, Vice Chancellor J N T U Anantapur, Doctor Pratap Simha, Kaka Saheb Desai, President I S T E New Delhi, Professor G Ranga Janardhan, Chairman I S T E Professor B Eshwar Reddy, Secretary I S T E Andhra Pradesh Doctor Potluri Ravindrababu, Professor T S S Balaji, Doctor Sivaprasad Reddy, National Executive Members I S T E పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ హెచ్ సుదర్శన్ రావు మాట్లాడుతూ సాంకేతిక విద్యా రంగంలో ఐఎస్టీఈ చేస్తున్న సేవలను ప్రశంసిస్తూ సాంకేతిక విద్య యొక్క ప్రాముఖ్యతను మరియు భవిష్యత్తులో టెక్నాలజీ అభివృద్ధి సాంకేతిక నిపుణులు రూపొందించడంలో ఐఎస్టీఈ పాత్ర స్ఫూర్తిదాయకమని, విద్యార్థులకు వారి జ్ఞానం, నైపుణ్యాలు మరియు నాయకత్వ సామర్థ్యాలను పెంపొందించడానికి ఒక వేదికగా ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. నూతన సాంకేతిక అభివృద్ధిలో క్వాంటం కంప్యూటింగ్ విప్లవాత్మక మార్పులు తీసుకువస్తుందని, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాంకేతికతను రూపొందించడానికి ప్రోత్సాహకాలు అందిస్తుందని తెలియజేశారు. వివిధ విభాగాల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన విద్యార్థులు మరియు అధ్యాపకులకు ఐఎస్టీఈ అవార్డులు అందజేశారు. ఉత్తమ ఇంజనీరింగ్ కళాశాలగా ఎంపిక కావడానికి సహాయ సహకారాలు అందించిన మిట్స్ deemed to be university chancellor మరియు ఫౌండర్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల deemed to be university chancellor doctor N Vijayabhaskar Chowdary, pro chancellor N Dwarakanath, విభాగాధిపతులు I S T E coordinator doctor K Sri Divya, అధ్యాపకులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.